నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Janasena విషయంలో చంద్రబాబు చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పార్టీకి ప్రభుత్వంలో ఇప్పటికే పెద్ద ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు. ఇక క్యాబినెట్లోనే కాదు, భవిష్యత్తులో పదవుల పంపకాల్లో కూడా ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పుకొచ్చినటువంటి సంగతి కూడా తెలిసింది. అయితే అందుకు తగినట్టుగానే ఇవాళ సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు వ్యవహరిస్తున్నారు. మరోవైపు కూటమిలో క్లాషెస్ లేకుండా కొంత సఖ్యతగా ముందుకు కదులుతున్నారు. అంటే క్యాబినెట్లో మూడు మంత్రి పదవులు కేటాయించారు. పవన్కు డిప్యూటీ సీఎం హోదా కట్టబెడుతూనే ఆయన కోరుకున్నటువంటి కీలక నాలుగు శాఖలను అప్పగించారు. సినిమాటోగ్రఫీ శాఖను కూడా ఆ పార్టీకి చెందినటువంటి కందుల దుర్గేష్కు కేటాయించారు. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్కు బాధ్యతలు అప్పగించారు. సో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్తో పాటుగా అసెంబ్లీ విప్ పదవులను సైతం కేటాయించేందుకు కూడా చంద్రబాబు డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. తాజాగా మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది chandrababu naidu అట్లాగే ఎన్డీఏ కూటమి. రెండు ఎమ్మెల్సీ పదవుల్లో ఒకటి కూడా Janasena కు కేటాయించేందుకు కూడా నిర్ణయం అయినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు ఎమ్మెల్సీగా రెండు స్థానాలకు ఉప ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి శ్రీరామచంద్రయ్య, ఇక్బాల్ tdp లో నుంచి వైసీపీ నుంచి వీడి tdp లో చేరినటువంటి సంగతి. ఈ సమ్మ ఈ ఈ నేపథ్యంలో దీంతో ఇప్పుడు వారిపైన అనర్హత వేటు పడినటువంటి నేపథ్యంలో ఆ రెండు ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఉప ఎన్నిక అనివార్యంగా మారినటువంటి నేపథ్యం. అయితే ఆ రెండు ఎమ్మెల్సీ సీట్లను కూడా కూటమి ఏకపక్షంగానే దక్కించుకునే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. సో ఇక ఎన్నికైనటువంటి అంశం కూడా కొంత లాంఛనంగానే కనిపిస్తుంది. దీంతో ఇవాళ ఎమ్మెల్సీ స్థానాలు ఎవరికి దక్కుతాయనేది కూడా కొంత చర్చగా మారింది. పెద్ద ఎత్తున ఎవరికి వాళ్ళే ప్రయత్నాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా Janasena కు ఒక సీటు కేటాయించడానికి చంద్రబాబు సూత్రప్రాయంగా అంగీకరించారు. అయితే తొలుత ఎమ్మెల్సీగా పిఠాపురం చెందినటువంటి వర్మకు ఛాన్స్ ఇస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. పవన్ కోసం సీటు త్యాగం చేయడంతో ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఆఫర్ చేయబోతుంది, ఇస్తుంది tdp అంటూ కూడా టాక్ వినిపించింది. కానీ సీన్ కట్ చేసే తెలుగుదేశం పార్టీ నుంచి మాత్రమే మళ్ళీ సి రామచంద్రయ్య పేరే ప్రముఖంగా వినిపించింది. మరో ఎమ్మెల్సీ స్థానం Janasena కు దాదాపుగా కేటాయించినట్లు కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. పవన్ రాజకీయ కార్యదర్శిగా ఉన్నటువంటి జర్నలిస్ట్గా పనిచేసినట్టు అనుభవం ఉన్నటువంటి హరిప్రసాద్కు ఎమ్మెల్సీ సీటు కేటాయిస్తారని కూడా తెలుస్తోంది. ఇక హరిప్రసాద్ కొంత వివాద రహితుడు, జర్నలిస్ట్గా పనిచేసేటువంటి అనుభవం ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్తో సంస్థాగతంగా పూర్తి స్థాయిలో Janasena ను ముందుకు తీసుకెళ్లినటువంటి వ్యక్తి, ఈనాడుతో పాటుగా దాదాపు చాలా మీడియా సంస్థల్లో పనిచేసే అనుభవం ఉండటంతో ఖచ్చితంగా పవన్ ఏర్పాటు చేసినటువంటి Janasena చేసినప్పటి నుంచి కూడా స్వచ్ఛందంగా పార్టీలో చేరారు, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డారు. ఆయన సేవల్ని ఇప్పుడు pawan kalyan వినియోగించుకుంటున్నారు కూడా. అయితే మొన్నటి ఎన్నికల్లో కూడా Janasena టికెట్ను హరిప్రసాద్ ఆశించారు, అయినప్పటికీ కూడా టికెట్ లభించలేదు. సో ఇక వివిధ సమీకరణలో భాగంగా పవన్ ఆయనకు ఛాన్స్ ఇవ్వలేకపోయారు. అందుకే ఇప్పుడు ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తారని కూడా తెలుస్తుంది. మరోవైపు ఇక్బాల్ కూడా కొంత tdp ఖచ్చితంగా ఎమ్మెల్సీగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చర్చ జరిగింది. కానీ ఇక్బాల్కి మరొక అవకాశం స్పష్టంగా కల్పించే అవకాశం ఉన్నట్లు కూడా tdp లో నుంచి మనకు వార్తలు అందుతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి గత అనుభవాల దృష్ట్యా ఖచ్చితంగా Janasena కి tdp కి కొంత సఖ్యత ఉండే అవకాశం లేదు అనే స్పెక్యులేషన్స్ పెద్ద ఎత్తున తెలంగాణ అట్లాగే ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో కొంత ప్రచారం జరిగింది. కానీ దాన్ని అవన్నింటినీ కూడా బ్రేక్ వేస్తూ chandrababu naidu తీసుకుంటున్నటువంటి సంచలన నిర్ణయాలతో స్పష్టంగా Janasena తో సఖ్యత కొనసాగుతుంది. మరోవైపు Janasena కు కూడా కొంత ఇవాళ ప్రాముఖ్యత ఇవ్వడం, కొన్ని అన్నింటిలో కూడా ప్రియారిటీస్ ఇవ్వడం, మరోవైపు ముందు నుంచి కూడా అంటే ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజుల నుంచి కూడా చంద్రబాబు పక్కనే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyan ఫోటోను ఏర్పాటు చేయడం, ఇట్లా అనేక సందర్భాల్లో ఎక్కడ కూడా క్లాషెస్కి తావు ఇవ్వకుండా chandrababu naidu అత్యంత జాగ్రత్తగా Janasena ని మేనేజ్ చేసుకుంటూ కొంత Janasena ని కూడా సమాంతరంగా tdp తో పాటుగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద chandrababu naidu వ్యూహాత్మకమైనటువంటి అడుగులు, మరోవైపు ఇవాళ ఖచ్చితంగా కూడా Janasena కి మంచి బంపర్ ఆఫర్ ఇచ్చారు చంద్రబాబు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క అంశంలో కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రియారిటీ ఎక్కడ కూడా తగ్గకుండా ఖచ్చితంగా స్థానం కల్పిస్తూ కూడా ముందుకు కదులుతూ ఉన్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో హరిప్రసాద్ ఖచ్చితంగా Janasena పార్టీ నుంచి ఎమ్మెల్సీగా అవబోతున్నారు. బంపర్ ఆఫర్ కూడా కొట్టేసినట్టుగా తెలుస్తుంది. మీరు కూడా tdp Janasena మధ్య ఉన్నటువంటి బంధం మరింత దృఢంగా మారే అవకాశాలు ఉన్నాయి రోజు రోజుకి. ఈ అంశాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.